నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. తిరుపతిలోని శ్రీ కోదండరామస్వామి వారి వార్షిక బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా స్వామి అమ్మవార్లకు అర్చకులు విశేష పూజలు చేశారు. అనంతరం సుందరంగా అలంకరించిన గజ వాహనంపై స్వామివారిని కొలువుదీర్చి ఊరేగించారు. గజరాజులు ముందు కదులుతుండగా భక్తజన బృందాలు చెక్క భజనలు, కోలాటాలతో స్వామివారిని కీర్తిస్తుండగా మంగళ వాయిద్యాల నడుమ స్వామివారి వాహన సేవ కోలాహలంగా జరిగింది.
పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో. పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో. పాహి రామ ప్రభో. ఇందిరా హృదయారవిందాదిరూఢ సుందరాకార ఆనంద రామ ప్రభో. ఎందు నీ చూడ నీ సుందరానందము కందులో కన్నులింపొందు శ్యామ ప్రభో. పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో. పాహి రామ ప్రభో. నీదు బాణంబులను నాదు శత్రుల బట్టి బాధింపకున్నవదేమి రామ ప్రభో.
శ్రీ కోదండరామస్వామి వారి వార్షిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఉదయం హనుమంత వాహనంపై శ్రీ కోదండరాముడు విహరించి భక్తులను అనుగ్రహించాడు. స్వామివారికి భక్తులు అడుగడుగునా కర్పూర హారతులు సమర్పించారు. దీంతో ఆలయ మాడవీధులు శ్రీరామనామంతో మార్మోగాయి.
తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు, తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు. ప్రక్కతోడుగా భగవంతుడు మన చక్రధారి అయి చెంతనేయుండగా తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు.
ముచ్చు సోమకుని మును జంపినయా మత్స్యమూర్తి మన పక్షమునుండగా తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు. భూమి స్వర్గమును పొందుగ కొలిచిన వామనుండు మనవాడైయుండగా తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు.
తిరుపతిలోని శ్రీ కోదండరామస్వామికి స్నపన తిరుమంజనం జరిగింది. శ్రీ సీతా లక్ష్మణ సమేత శ్రీ కోదండరామస్వామి వారి ఉత్సవాలకు శాస్త్రోక్తంగా స్నపన తిరుమంజనం నిర్వహించారు. ఇందులో పాలు, పెరుగు, తేనె, కొబ్బరి నీళ్లు, పసుపు, చందనాలతో అభిషేకించారు. ఈ కార్యక్రమంలో ఆలయ అర్చకులు, వేద పండితులు, అధికారులు, భక్తులు పాల్గొన్నారు.
ఇదిగో భద్రాద్రి గౌతమి అదిగో చూడండి, ఇదిగో భద్రాద్రి గౌతమి అదిగో చూడండి. ముదముతో సీతా ముదిత లక్ష్మణులు కలసి కొలువగా రఘుపతి ఉండెడి ఇదిగో భద్రాద్రి గౌతమి అదిగో చూడండి. చారు స్వర్ణ ప్రాకార గోపుర ద్వారములతో సుందరమై ఉండెడి ఇదిగో భద్రాద్రి గౌతమి అదిగో చూడండి. అనుపమానమై అతి సుందరమై తనరు చక్రము దగదగ మెరిసెడి ఇదిగో భద్రాద్రి గౌతమి అదిగో చూడండి.
తిరుపతి జిల్లా చంద్రగిరిలోని శ్రీ కోదండరామస్వామి ఆలయంలో కోయిల్ ఆళ్వార్ తిరుమంజనం వేడుక జరిగింది. వార్షిక బ్రహ్మోత్సవాలు సమీపిస్తున్న నేపథ్యంలో తెల్లవారుజామున ఆలయంలో కోయిల్ ఆళ్వార్ తిరుమంజన సేవ నిర్వహించారు. ఆలయ ప్రాంగణం, గోడలు, పైకప్పు, పూజా సామాగ్రి తదితరాలను నీటితో శుద్ధి చేశారు. అనంతరం నామకోపు, శ్రీచూర్ణం, కస్తూరి పసుపు, పచ్చాకు, గడ్డకర్పూరం, గంధం పొడి, కుంకుమ, కిచిలీగడ్డ తదితర సుగంధ ద్రవ్యాలు కలగలిపిన పవిత్ర మిశ్రమాన్ని ఆలయం అంతటా ప్రోక్షణం చేశారు. అనంతరం భక్తులను దర్శనానికి అనుమతించారు. ఈ కార్యక్రమంలో ఆలయ అర్చకులు, తితిదే అధికారులు పాల్గొన్నారు. ఒంటిమిట్ట కోదండ రామాలయంలో కోయిల్ ఆళ్వార్ తిరుమంజనం వేడుకగా జరిగింది. వార్షిక బ్రహ్మోత్సవాలు సమీపిస్తున్న నేపథ్యంలో తెల్లవారుజామున ఆలయంలో కోయిల్ ఆళ్వార్ తిరుమంజన సేవ నిర్వహించారు. ఆలయ ప్రాంగణం, గోడలు, పైకప్పు, పూజా సామాగ్రి తదితర వస్తువులను నీటితో శుద్ధి చేసిన అనంతరం నామకోపు, శ్రీచూర్ణం, కస్తూరి పసుపు, పచ్చాకు, గడ్డకర్పూరం, గంధం పొడి, కుంకుమ, కిచిలీగడ్డ తదితర సుగంధ ద్రవ్యాలు కలగలిపిన పవిత్ర మిశ్రమాన్ని ఆలయమంతటా ప్రోక్షణం చేశారు. అనంతరం భక్తులను దర్శనానికి అనుమతించారు. ఈ కార్యక్రమంలో ఆలయ అర్చకులు, తితిదే అధికారులు పాల్గొన్నారు.
శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద, నిత్య నిర్మల గోవింద, నీలమేఘ శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద.
నందనందన
గోవింద,
నవనీత చోర పశుపాలక.
గోవింద.
తిరుమలలో భక్తుల రద్దీ కొనసాగుతోంది. ఇంతకు ముందు ప్రత్యేకంగా వారాంతంలో మాత్రమే రద్దీ ఉంటుండేది. మిగతా రోజుల్లో సాధారణ రద్దీ ఉండటంతో తితిదేకి అన్ని విధాలా వెసులుబాటు ఉంటుండేది. శ్రీవారి దర్శనం కోసం దక్షిణాది నుంచే కాదు, ఉత్తరాది నుంచి కూడా భక్తుల రాక పెరగడం, విదేశాల నుంచి భక్తుల రాక అధికం కావడంతో వారంలో ప్రతిరోజు తిరుమలలో రద్దీ కొనసాగుతోంది. కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వరుడిని ప్రతిరోజు సగటున దాదాపు డెబ్బై వేల మంది దర్శించుకుంటున్నారు. తిరుమలలో ప్రతిరోజు రద్దీ కొనసాగుతోంది. తిరుమలేశుడి దర్శనం కోసం ముప్పై ఒక్క కంపార్ట్మెంట్లలోనూ భక్తులు వేచి ఉన్నారు. మొత్తం కంపార్ట్మెంట్లు నిండడమే కాదు, భక్తులు క్యూ కాంప్లెక్స్ బయట కూడా క్యూలో వేచి చూస్తున్నారు. టోకెన్ లేని భక్తులకు సర్వదర్శనానికి పద్దెనిమిది గంటల సమయం పడుతోంది. శ్రీవారి ఆలయంలో ఆరున శ్రీరామ నవమి ఆస్థానం వైభవంగా జరగనుంది. ఆ తర్వాత ఏడున శ్రీరామ అభిషేకోత్సవం కూడా ఘనంగా జరగనుంది. ఆ తర్వాత పది నుంచి పన్నెండు వరకు శ్రీవారి ఆలయంలో వసంతోత్సవాలు జరగనున్నాయి. శ్రీ శ్రీనివాసుడి దర్శనానికి ప్రతిరోజు రద్దీ పెరుగుతున్న నేపథ్యంలో వేసవిలో భక్తుల దర్శనాల కోసం తిరుమల తిరుపతి దేవస్థానం పాలక మండలి కొన్ని విధానపరమైన నిర్ణయాలు తీసుకుంది. వేసవిలో సామాన్య భక్తులకు ప్రాధాన్యమిచ్చేందుకు ప్రణాళిక రూపొందించింది. ఈ మేరకు ఈ నెల పదిహేను నుంచి జూన్ ముప్పై వరకు సిఫారసు లేఖలపై వీఐపీ బ్రేక్ దర్శనాలను రద్దు చేసింది. బ్రేక్ దర్శనాలతో సామాన్య భక్తులు చాలా సమయం కంపార్ట్మెంట్లలోనే వేచి ఉండాల్సి వస్తోంది. ఇప్పుడిక బ్రేక్ దర్శనాల నియంత్రణతో క్యూ కాంప్లెక్స్ లో వేచి ఉండే భక్తులకు కాస్త తొందరగా శ్రీవారి దర్శనం కలిగే అవకాశం ఉంటుందంటున్నారు. తితిదే తీసుకుంటున్న చర్యలను సమీక్షించాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నిర్ణయించారు. ఈ మేరకు తితిదే అధికారులతో ప్రత్యేకంగా సమావేశం కానున్నారు. భక్తుల సౌకర్యాల కల్పనపై పురోగతి, భవిష్యత్తులో చేపట్టాల్సిన అభివృద్ధి పనులపై కూడా సీఎం దిశానిర్దేశం చేయనున్నట్లు తెలిసింది. విజయవాడ ఇంద్రకీలాద్రిపై వసంత నవరాత్రి ఉగాది ఉత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆశీర్వచన మండపంలో దుర్గాదేవిని లక్ష పుష్పాలతో అర్చించారు. భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి ఇంద్రకీలాద్రి వాసిని దర్శించుకుంటున్నారు. ఉత్సవాల్లో భాగంగా తొమ్మిది రోజుల పాటు దుర్గమ్మ తల్లికి విశేష పుష్పార్చనలు నిర్వహించనున్నారు. హన్మకొండలోని శ్రీ భద్రకాళి అమ్మవారి ఆలయంలో వసంత నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా అమ్మవారిని గన్నేరు పూలతో అర్చించారు. అమ్మవారిని గన్నేరు పూలతో పూజిస్తే సకల గ్రహ బాధలు తొలగి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని అర్చకులు తెలిపారు. ఏటా ఉగాది నుంచి శ్రీరామ నవమి, శ్రీ సీతారాముల కళ్యాణం వరకు తొమ్మిది రోజుల పాటు వసంత నవరాత్రులు నిర్వహించడం సంప్రదాయంగా వస్తోంది. ప్రకాశం జిల్లా కరవదిలో ఉగాది బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల సందర్భంగా శ్రీ సీతారామచంద్ర స్వామి, వేణుగోపాల స్వామి, రామలింగేశ్వర స్వామి వార్లకు విశేష పూజలు చేశారు. అనంతరం శేషవాహనంపై కొలువుదీర్చి మాడవీధుల్లో ఊరేగించారు. భక్తులు స్వామివార్లను దర్శించుకుని కర్పూర హారతులు సమర్పించారు. ఈ సందర్భంగా ఆలయ ప్రాంగణంలో హోమం నిర్వహించారు. అనంతపురం జిల్లా గుత్తి కసాపురంలోని శ్రీ నెట్టికంటి ఆంజనేయ స్వామి ఆలయంలో రథోత్సవం ఘనంగా జరిగింది. ఉగాది ఉత్సవాల్లో భాగంగా ఆంజనేయ స్వామివారి మూల విరాట్టుకు సుప్రభాత సేవ, మహాభిషేకం అనంతరం స్వర్ణ కవచ వజ్ర కిరీట అలంకరణలో భక్తులకు దర్శనం కల్పించారు. తొలుత రథం ముందు హోమం, సంప్రోక్షణ, బలిహరణ జరిగింది. వివిధ పుష్పాలతో విశేషంగా అలంకరించిన రథంలో శ్రీ సీతారామలక్ష్మణ సహిత ఆంజనేయ స్వామివార్లను కొలువుదీర్చారు. పెద్ద ఎత్తున తరలివచ్చిన భక్తులు రథోత్సవాన్ని తిలకించారు. మహబూబ్ నగర్ జిల్లా కొడంగల్లో శ్రీ మహాలక్ష్మి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా స్వామి అమ్మవార్లకు విశేష పూజలు చేశారు. అనంతరం సుందరంగా అలంకరించిన సూర్యప్రభ వాహనంపై శ్రీ వెంకటేశ్వర స్వామివారిని కొలువుదీర్చి ఆలయ మాడవీధుల్లో ఊరేగించారు. గోవింద నామాన్ని స్మరిస్తూ భక్తులు ఈ వేడుకలో పాల్గొన్నారు. శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురం మండలం కొట్నూరులోని శ్రీ రాజ్యలక్ష్మి నారసింహస్వామి దేవస్థానంలో పరిణయోత్సవం కన్నుల పండుగగా జరిగింది. తొలుత స్వామివార్లకు అభిషేకం, అర్చనలు, కలశారాధన నిర్వహించారు. అనంతరం ఆలయ ప్రాంగణంలో ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన వేదికపై వివిధ రకాల పుష్పాలతో సుందరంగా అలంకరించిన శ్రీ రాజ్యలక్ష్మి నారసింహస్వామి వార్ల ఉత్సవమూర్తులను కొలువుదీర్చి కళ్యాణ క్రతువు గావించారు. కర్ణాటక, ఆంధ్ర నుంచి భారీగా భక్తులు తరలివచ్చారు. శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురంలోని ముద్దిరెడ్డిపల్లిలో చౌడేశ్వరి మాత జ్యోతుల ఉత్సవం వైభవంగా జరిగింది. గ్రామ దేవతలైన పూజమ్మ, సత్యమ్మ, దుర్గమ్మ ఉత్సవ విగ్రహాలను పూల పల్లకీలో కొలువుదీర్చి మేళతాళాల నడుమ ఊరేగించారు. ఇందులో భాగంగా భక్తులు జ్యోతులు మోస్తూ నృత్యం చేశారు.
ఈ విన్యాసాలు ఆకట్టుకున్నాయి. కర్ణాటక, తమిళనాడు, తెలుగు రాష్ట్రాల నుంచి భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చారు. శ్రీ సత్యసాయి జిల్లాలోని లేపాక్షి మండలం చోళ సముద్రంలో చౌడేశ్వరీదేవి గ్రామోత్సవం వైభవంగా జరిగింది. తొలుత అమ్మవారికి అర్చకులు అభిషేక అర్చనలతో ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం వివిధ రకాల పుష్పాలతో సుందరంగా అలంకరించిన ముత్యాల పల్లకిలో ఉంచి గ్రామోత్సవం నిర్వహించారు. కళాకారుల ప్రదర్శనలు అందరినీ ఆకట్టుకున్నాయి. శ్రీ సత్యసాయి జిల్లా సోమందెపల్లిలోని శ్రీ చౌడమ్మ పంచజ్యోతుల మహోత్సవం ఘనంగా జరిగింది. తెల్లవారుజామున రెండు గంటలకు పంచమ జ్యోతులను వెలిగించారు. జ్యోతులను భక్తులు శిరస్సులపై ఉంచుకొని లయబద్ధంగా నృత్యం చేశారు. గ్రామ వీధుల్లో కొనసాగిన ఈ ఉత్సవం నేత్రపర్వమైంది. శ్రీ చౌడేశ్వరి మాత ఉత్సవమూర్తికి కూడా గ్రామోత్సవం నిర్వహించారు. కర్ణాటకతో పాటు ఇతర ప్రాంతాల నుంచి భక్తులు భారీగా తరలివచ్చారు. ద్వారకా తిరుమలలోని సంతాన గోపాల జగన్నాథ వెంకటేశ్వర స్వామి ఆలయంలో అద్భుత ఘట్టం ఆవిష్కృతమైంది. సంధ్యా సమయాన స్వామి అమ్మవార్ల విగ్రహాలను శిరస్సు నుంచి పాదాల వరకు సూర్యకిరణాలు స్పృశించాయి. ప్రతి ఏటా చైత్రమాసంలో స్వామివారిని సూర్యకిరణాలు అభిషేకించడం జరుగుతుంది. ఈ ఏడాది కూడా అదేవిధంగా సూర్యాస్తమయ సమయంలో సుమారు ముప్పై నిమిషాల పైగా స్వామివారిపై సూర్యకిరణాలు పడి కనువిందు చేశాయి. వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయానికి భక్తులు భారీగా తరలివచ్చారు. తొలుత రాజన్న కళ్యాణకట్టలో తలనీలాలు సమర్పించుకొని ధర్మగుండంలో పవిత్ర స్నానాలు ఆచరించారు. ధర్మదర్శనం, శీఘ్ర దర్శనం, క్యూలైన్ల ద్వారా భక్తులు ఆలయంలోకి చేరుకొని శ్రీ పార్వతీ పరమేశ్వరులను దర్శించుకున్నారు.
రాజన్నకు అత్యంత ప్రీతిపాత్రమైన కోడెమొక్కు చెల్లించుకున్నారు. అనుబంధ ఆలయాల్లో కుంకుమ పూజలో పాల్గొన్నారు. వేములవాడ రాజన్న అనుబంధ ఆలయమైన శ్రీ బద్దిపోచమ్మ అమ్మవారి దర్శనానికి భక్తులు బారులు తీరారు. అమ్మవారికి ఇష్టమైన పసుపు కుంకుమలను, బోనాల నైవేద్యాలను సమర్పించుకున్నారు. పిల్లా పాపలను, కుటుంబాన్ని చల్లగా చూడు తల్లి అంటూ అమ్మవారిని వేడుకున్నారు. ధర్మపురి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి అనుబంధ శ్రీ యమధర్మరాజు ఆలయంలో రుద్రాభిషేకం, మన్యసూక్తం, ఆయుష్య సూక్తంతో అభిషేకం నిర్వహించారు. భరణీ నక్షత్రం సందర్భంగా స్వామివారికి ప్రత్యేక పూజలు చేశారు. భక్తులు పెద్ద ఎత్తున స్వామివార్లను దర్శించుకున్నారు. హైదరాబాద్ ఫిలింనగర్ దైవ సన్నిధానంలోని రామానాయుడు కళామండపంలో ఉగాది నాటకోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. నాటకోత్సవాల్లో భాగంగా రెండో రోజు రాత్రి ప్రదర్శించిన బాలనాగమ్మ నాటకం అందరినీ ఆకట్టుకుంది. ఉయ్యూరుకు చెందిన శ్రీదేవి నాట్య కళామండలి సభ్యులు తమ నాటక కౌశలంతో ప్రేక్షకులను ఆకట్టుకున్నారు. కార్యనిర్వాహకులు పొత్తూరి వెంకటేశ్వరరావు ఆధ్వర్యంలో నాటకోత్సవాలు జరుగుతున్నాయి. ఇవి ఈనాటి భక్తి విశేషాలు. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.